అమ్మ ఫౌండేషన్ స్థాపించి పేదలకు ఆర్థిక సహాయం, సామాజిక సేవతో పాటు కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నిబద్ధతగా, నిస్వార్థపరుడిగా పేరొందిన వ్యక్తి డాక్టర్ బోనేని వెంకటేశ్వర్ యాదవ్ అని గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి కొనియాడారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ప్రజాసేవకుడు, అమ్మ ఫౌండేషన్ అధినేత డాక్టర్ బోనేని వెంకటేశ్వర యాదవ్ జన్మదిన వేడుకలకు గిద్దలూరు శాసనసభ్యులు ముత్తముల అశోక్ రెడ్డి నివాసంలో ఘనంగా నిర్వహించారు. శాసనసభ్యులు అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో డాక్టర్ బోనేని వెంకటేశ్వర యాదవ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. అశోక్ రెడ్డి స్వయంగా కేక్ కట్ చేసి వెంకటేశ్వర యాదవ్కు తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు బోనేని వెంకటేశ్వర యాదవ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా అశోక్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బోనేని వెంకటేశ్వర యాదవ్ మంచి మనసున్న వ్యక్తి అని, ఇతరులు కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోడని, పేదలకు సాయం చేయడం కోసం అమ్మ ఫౌండేషన్ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, సేవా కార్యక్రమాలకు గుర్తుగానే డాక్టరేట్ పొందారని, మరో కోణంలో ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడిగా కొమరోలు మండలంలో తనదైన స్థానాన్ని పొందారని, అందరికీ సాయం చేస్తూ అందరినీ కలుపుకొని పోతూ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ శాసనసభ్యుడిగా తనకు కుడిభుజంగా ఉంటూ పార్టీ కోసం విశేషంగా కృషి చేశారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో కొమరోలు టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బిజ్జాల తిరుమల రెడ్డి, మాజీ ఎంపీటీసీ గోడె ఓబుల్ రెడ్డి, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.